Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏం తెలుసా? ఏంది ముళ్ళ కంపలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అది ముళ్ళ కంపలు కాదు, అది డ్రాగన్ తోట, డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదా, ఆ తోట అనమాట. ఈ చెట్లు ఎలా ఉన్నాయంటే మన ముందు కాలంలో నాగదార చెట్లు అంటారు కదా, అదే అలాగ ఉన్నాయని. కానీ ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ తోట. ఈ తోట ఎలా ఉంది, దీనికి ఎంత ఖర్చు వస్తుంది ఏమనేది మీకు అది డ్రాగన్ ఫ్రూట్ తొక్కు తొక్క చూపిస్తాను, ఎందుకంటే మీరు నమ్మేదానికోసమే. తర్వాత వచ్చి ఇప్పుడైతే మనము వెళ్ళాం, డ్రాగన్ ఫ్రూట్ తోట దగ్గరికి వెళ్ళాము. ఎంత ఖర్చు వస్తుంది ఏమి అని తెలుసుకుందామని. ఎందుకంటే ఒక ఎకరాకు వచ్చి మినిమం ఎంత లేదన్నా ఒక నాలుగు లక్షలు ఖర్చు వస్తుంది. ఎందుకంటే ఐదు వందల మొక్కలు నాటుతారు ఒక ఎకరాకు. ఆ ఎకరాకు ఐదు వందల మొక్కలు నాటిన తర్వాత ఆ పెట్టుబడి అంతా వన్ ఇయర్లో వచ్చేస్తుంది మీకు. ఎనిమిది నెలలకే పంట స్టార్ట్ అయిపోతుందంట. ఎనిమిది నెలలకే పంట స్టార్ట్ అవుతుందంట. కానీ ఒక వన్ ఇయర్లో మొత్తం అంతా మీరు పెట్టిన పెట్టుబడి అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత అంతా లాభమే. ఎందుకు అంత లాభం అంటున్నారా? ఆల్రెడీ కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి డ్రాగన్ ఫ్రూట్ అనేది మనకు బాగా ఎక్కువైపోయింది అనమాట. మీ అందరికీ తెలుసు. అంతకుముందు డ్రాగన్ ఫ్రూట్ అంటేనే ఎవరికీ తెలియదు. ఆ తర్వాత బాగా తెలుసు అందరికీ. ఒక్కొక్క కాయ లెక్కనెత్తుకున్నా కూడా యాభై రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. కిలో వచ్చి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు కూడా ఉంది మార్కెట్లో. కానీ పండించే వాళ్ళకి మాత్రం కిలో వంద రూపాయలు పెట్టుకోండి. ఒక ఎకరాకి ఎంత లేదన్నా మినిమం ఎంత లేదన్నా నాలుగు టన్నులు ఐదు టన్నులు వస్తుందంట ఏది పంట. ఇప్పుడు ఆల్రెడీ ఈ రైతు చెప్పిన తర్వాతే మనకు తెలిసింది, లేకపోతే నాకు తెలియదు కదా. ఆ రైతు ఎవరు ఏమి అనుకుంటున్నారా చూడండి, ఆ ఎర్ర ప్యాంట్ వేసుకొని మాట్లాడే అతనే అనమాట. అతను చెప్తేనే మనకు తెలిసిందనమాట డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుంది ఏమి అనేది, తింటే ఎంత బలం ఉంటుంది అనేది చూడండి మొత్తం చెప్తున్నాడు అనమాట. ఆడ కనపడేటవంతా డ్రాగన్ ఫ్రూట్లే, కానీ మీకు ఓ క్లియర్గా చూపిస్తా. ఇంకా అవంతా ఇప్పుడిప్పుడు జస్ట్ దాన్ని ఏమంటారు, పిందెలు. పిందెలు అంటే అదే నేతకాయలు. తర్వాత దగ్గరికి అదే పంట దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది ఏమనేది చూడండి. ఇప్పుడిప్పుడే అనమాట. అది ఇంకా కాయ వచ్చి పండులాగా మారేదానికి ఇంకా ఒక నెల పడుతుంది అని అనుకుంటున్నారా? లేదేడ, పదహైదు రోజులు పడుతుంది అంతే. పదహైదు రోజుల తర్వాత ఆటోమేటిక్గా కటింగ్ చేసుకోవచ్చు అనమాట అది. అందుకని అలాగే ఎందుకు మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఓపెన్ చేసి ఉంటారు కాబట్టి అదే ఎంత పెట్టుబడి పెట్టినా ఓన్లీ వన్ ఇయర్లో వచ్చేస్తుంది ఆ పెట్టుబడి. ఆ వన్ ఇయర్ తర్వాత అంతా లాభమే, తక్కువ ఖర్చు ఎక్కువ లాభం డ్రాగన్ ఫ్రూట్ తోటలో ఉండేది. ఎవరైనా చేయాలనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా కూడా డ్రాగన్ ఫ్రూట్ తోట అయితే వేసుకోవచ్చు. దీనికి ఖర్చు కూడా అదే ఎకరాకు వచ్చి ఒక నాలుగు లక్షల దాకా ఖర్చు వస్తుంది. మొక్కలు అది ఇది ఇలాగ డ్రిప్ సిస్టము, మోటారు అన్నీ పెట్టుకున్నారనుకో, సొంత భూమి ఉండే వాళ్ళు ఎవరైనా కూడా డ్రాగన్ ఫ్రూట్ తోట వేసుకుండొచ్చు. వ్యవసాయం చేసే ఓపిక లేని వాళ్ళు ఎందుకంటే ప్రతి వన్ ఇయర్కు మనకు మామిడికాయలు అలనేడికాయలు ఎలా వస్తాయో పంట చేతికి అలాగే సేమ్ వస్తుంది. ఇదంతా మొత్తం వచ్చి ఐదు ఎకరాలు ఇది పంట వేసిండేది అతను. కానీ మనకైతే మనం చూడండి డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉందో రెడ్గా మీరు చూసే ఉంటారు.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.
కానీ నేను మళ్ళీ చెప్పడం కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.